అధ్యక్ష, ఈరోజు టిడ్కో హౌస్ మీద చర్చ పెట్టినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు విష్ణుకుమార్ రాజు గారు చాలా విషయాలు విపులంగా చెప్పడం జరిగింది, సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇది రచ్చబండలో మీకు రాలేదు అధ్యక్ష, మాట్లాడారు. ఇది రచ్చబండలో ఈ విషయం వచ్చిందా మీకు?
ఏది?
టిడ్కో హౌసెస్ ఇది
ఓ చాలాసార్లు, ఒక యాభై సార్లు మాట్లాడు.
మాట్లాడారా? నాకు తెలియదు అధ్యక్ష.
ఇది కూడా ఇచ్చేది, నేను బయలుదేరుతాను.
ఓకే,
వెళ్ళిపోతాను.
ట్వెల్వ్ కొట్టేసామా?
అధ్యక్ష,
ట్వెల్వ్ పైన పైన చేసేద్దాం.
ఇంకా మనం ఇంకా చేయలేదు, దీంట్లో చాలా మంది లేరు అసలు.
రెండు వేల పద్నాలుగులో
ఇప్పటి వరకు వేద్దాం.
సరే.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఆ రోజు ప్రతి పేదవాడికి పక్కా గృహం నిర్మించాలన్న ఆలోచనతో తీసుకున్న నిర్ణయం అధ్యక్ష ఇది.
వెంకటేశ్వర అడిగి.
మీకు అందరికీ తెలుసు, గతంలో కూడా మన ఇళ్ల స్థలం ఇస్తే కూడా కొంతమంది ఇల్లు కట్టుకోలేని పరిస్థితి అధ్యక్ష. అలాంటిది అంతకుముందు కూడా రాజు గృహకల్పన ఇల్లులు కట్టారు అధ్యక్ష. కడితే అవి సరిగ్గా కట్టలేక ఐదు సంవత్సరాలకే మళ్ళీ పడిపోతున్నాయని చెప్పి కంప్లైంట్స్ వస్తే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ ఇస్తే రాజు గృహకల్ప ఇల్లులు ఐదు సంవత్సరాలకి ఎలా పడిపోతున్నాయి అని చెప్తే రిపేర్లకి పదివేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ప్రతి ఇంటికి పదివేల రూపాయలు ఇచ్చి రిపేర్లు కూడా చేయించారు అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లోనే పడిపోతున్నాయి. అలాంటిది టిడ్కో హౌసెస్ పక్కా గృహాలు నిర్మించాలంటే వంద సంవత్సరాల స్టాండర్డ్ ఉండాలని చెప్పేసి ఆ రోజు చర్చ జరిగింది అధ్యక్ష. దీని మీద ఆ రోజు నారాయణ గారు దీని మీద ప్రత్యేకంగా మీటింగ్ పెట్టి చెప్పారు. ఏదైతే ఇల్లులు స్లాబ్ వేస్తారు సార్, ప్రతి ఇంటికి స్లాబ్ వేస్తారు. అలాంటి స్లాబ్లో సైడ్ కూడా ఇటుకలు లేకుండా స్లాబే వేసి కట్టేలాగా కడుతున్నాం, చాలా స్ట్రాంగ్ కడుతున్నాం అని చెప్పి మీటింగ్ పెట్టి చెప్పారు అధ్యక్ష. అదే సందర్భంలో ఎక్కడైతే టిడ్కో హౌసెస్ కడుతున్నారో అక్కడ ఒక స్కూలు, అదేవిధంగా స్కూలే కాకుండా అక్కడ ఒక మార్కెట్, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఒక హాస్పిటల్, ఇవన్నీ కూడా నియమిస్తానంటే ప్రజలు చాలా సంతోషంగా ఆనందంగా ప్రతి ఒక్కరూ ఇల్లు కావాలని చెప్పి బెనిఫిట్స్లో లక్ష రూపాయలు కట్టారు అధ్యక్ష. లక్ష రూపాయలు కట్టిన తర్వాత ఇల్లులు కట్టిన తర్వాత దానిపైన ఇల్లు ఇచ్చే సమయంలో అధికారం కోల్పోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీకు చిన్న విషయాన్ని చెప్పాలి అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో చూడండి అధ్యక్ష.
మీ అందరికీ నేను మాట ఇచ్చాను ఇంతకు ముందే, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను ఆ మాట. అదే ఫ్లాట్లు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో ఆ ఫ్లాట్లు ఆయన ఇస్తే మీరు తీసుకోండి. ఆ తర్వాత
ఓకే ఓకే సారీ సార్, తెలియక నేను మీ అనుమతి తీసుకోకుండా నేను మాట్లాడడం తెలియక సారీ. అయితే ఇదే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఈ కిట్కో హౌసెస్ అందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా ఇల్లులు తీసుకున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా అవ్వలేదు కాబట్టి అధికారంలోకి రావడం కోసం ఆయన ఏం మాట్లాడారంటే అధ్యక్ష, ఆ రోజున ఈ కిట్కో హౌసెస్ ఏదైతే మీరు డబ్బులు కట్టారో దానికి కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు, రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు అవుతుంది, మూడు లక్షల రూపాయలు లోన్ తీసుకోవాలి మీరు, నేను అదంతా కూడా మూడు లక్షల రూపాయలు నేనే కట్టేస్తానని చెప్పారు అధ్యక్ష. ఆ రోజున ఆ రికార్డు ఉన్నాయి, దాన్ని వినిపిందామనే నేను మీకు ప్లే చెప్పడానికి వినిపించాను అధ్యక్ష.
నేను విన్నానండి.
మూడు లక్షల రూపాయలు నేను తిరిగి ఇచ్చేస్తాను, నేనే కట్టేస్తానని చెప్పారు అధ్యక్ష. కట్టేస్తానంటే వాళ్ళు బహుశా నేను అనుకుంటున్నాను పేదవారు కదా అధ్యక్ష, ఓట్లు వేస్తుంటారు అనుకుంటున్నాను అధ్యక్ష. మూడు లక్షలు కట్టేస్తానంటున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తే అని మూడు లక్షలు ఆయనే తీర్చేస్తానంటున్నాడు కాబట్టి మనం కట్టలేం కాబట్టి నేను వేసి ఉండొచ్చు కూడా అనుకుంటున్నాను అధ్యక్ష. అయితే అధ్యక్ష, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి కనీసం ఆ మంత్రి కానీ ఎవరు కూడా సందర్శించలేదు అధ్యక్ష. అంటే మేము కూడా చెప్పడానికి వెళ్దామని ఆ ఇంటి దగ్గర అసలు ఏముందన్నది కూడా చూడడానికి అని అధ్యక్ష నేను చెప్తాను.
అంటే కొండబాబు గారు కొండబాబు గారు అలా కాదు, మీ కాకినాడకి సమస్య ఉంటే మంత్రి గారు శ్రద్ధగా నోట్ చేసుకుంటున్నారు, దానికి పరిమితం అయితే బాగుంటుంది.
అదే అదే చెప్తాను కాక అంటే చెప్
జనరల్ డిస్కషన్ విష్ణుకుమార్ రాజు గారు చాలా సమయం తినేశారు.
అదే అదే సార్
సో అంచేత జనరల్ ఇష్యూస్ కాకుండా మీ కాకినాడ ఇష్యూ ఉంటే మంత్రి గారు అత్యంత శ్రద్ధతో నోట్ చేసుకోవడం చూసా, అది మీరు యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుంది.
అయితే అదే సార్ అధ్యక్ష, అక్కడ మనం మా కాకినాడలో అయితే నాలుగు వేల ఆరు వందల రెండు ఇల్లు శాంక్షన్ అయితే పదకొండు వందల యాభై రెండు ఇల్లులు పూర్తి అవడం జరిగింది అధ్యక్ష.
ఒంటి గంట అయిపోయింది.
మిగతా కడుతూ ఉన్నారు ఇంకా. ఇలాగ నేనేంటంటే పెద్దలు అందరూ కూడా మాట్లాడిన మాటే, లక్ష రూపాయలు కట్టిన వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు అధ్యక్ష. వాళ్ళు ఈ రోజున అద్దెంట్లో ఉంటున్నారు, అద్దె కడుతున్నారు, బ్యాంక్ లోన్ కూడా కట్టవలసి వస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఇంకా కట్టవలసిన చాలా ఉన్నాయి. అవన్నీ కూడా రేపు మన నారాయణ గారే మళ్ళీ మంత్రిగా ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా పరిశీలించి ఏదైతే డబ్బులు కట్టారో ఆ లక్ష రూపాయలు కట్టిన వాళ్ళందరికీ మళ్ళీ ఇల్లు ఇచ్చేలాగా, ఆ పక్కా గృహాలు నిర్మించి ఇచ్చేలాగా మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఇందాక పిలిచినప్పుడు లేని ఉమా సడన్ గా ప్రత్యక్ష.